Good morning all of you. ముఖ్యంగా మాది భారతీయ సామాజిక న్యాయ సమితి. ఇది సోషల్ ఆర్గనైజేషను. ఇది not only Telangana, all over the country also ఇది వ్యాపించి ఉన్నది. కాబట్టి నేనే దానికి నేషనల్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈ గవర్నమెంట్కి మేము మరి విన్నవించేది ఏంటంటే, ఇప్పటిదాకా అన్ని డిపార్ట్మెంట్లో, మరి ముఖ్యంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇప్పటికీ వాళ్ళ సేవలన్నీ గవర్నమెంట్ వినియోగించుకోవటం జరుగుతుంది. కానీ ఇప్పటివరకు రెగ్యులరైజేషన్ అనేది లేదు. హెల్త్ డిపార్ట్మెంట్లో మరి ఆనాటి గౌరవ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఇలాంటి వాళ్ళని అపాయింట్ చేయటం జరిగింది. వారికి సముచిత స్థానం కల్పించడం జరిగింది డిపార్ట్మెంట్లో. వీళ్ళు ప్రతి గ్రామ గ్రామాన మారుమూల ప్రాంతాలలో చిన్న చిన్న పిల్లలు కానీ వాళ్ళకి అందరికీ సంరక్షణ చేయటం జరిగింది. మరి ముఖ్యంగా వీరి సేవలు మరి కరోనాలో తీసుకున్నట్టయితే అసలు అమోఘం. వాళ్ళదు అంత సేవ చేసిన వాళ్ళు ఈ రోజులో వచ్చి మరి వాళ్ళకి ఇంకా ఏమీ లేదంటే ఇది ఎంత చాలా అతిశయోక్తం. అట్లాంటిది మనం తలుచుకుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది. అట్లాంటి వాళ్ళని మరి ప్రభుత్వం చేరదీసి మరి వాళ్ళకి రెగ్యులరైజ్ చేసేసి సముచిత స్థానం కల్పించకపోతే డిపార్ట్మెంట్లో వాళ్ళు చాలా బాధపడటం జరుగుతుంది. కాబట్టి మరి ఇది ప్రభుత్వం ఆలోచించాలి. మరి ముఖ్యంగా గౌరవ మరి హెల్త్ మినిస్టర్ కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, వీళ్ళంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తే మరి వాళ్ళు కూడా, ఎందుకంటే గవర్నమెంట్లో ప్రతి డిపార్ట్మెంట్ కానీ ప్రతి పౌరుడు కానీ చాలా ముఖ్యం. కాబట్టి మరి వారి వారి ఇండివిజువాలిటీ అనేది రక్షించినప్పుడే అది ప్రభుత్వం అనబడుతుంది. కాబట్టి ప్రభుత్వానికి మరి బాధ్యత కూడా ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మా ఆర్గనైజేషన్ ద్వారా నుంచి మరి ఎంప్లాయీస్ అయిన వాళ్ళు ఎవరైతే కాంట్రాక్ట్ బేస్ మీద మరి ఆయా డిపార్ట్మెంట్ కానివ్వండి, మరి ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వాళ్ళు సమ్ సంవత్సరాల నుంచి పనిచేయటం జరుగుతుంది. మరి వాళ్ళ విధులు మరి సక్రమంగా నిర్వహించబట్టే ఇవాళ గవర్నమెంట్ మన డిపార్ట్మెంట్ చాలా సాఫీగా నడుస్తుంది గవర్నమెంట్లో. కాబట్టి అది కూడా గమనించాలి. మరి ముఖ్యంగా మరి వైద్యారోగ్య శాఖ మంత్రి గారు కానివ్వండి, మరి గౌరవ ముఖ్యమంత్రి కానివ్వండి, వీరంతా దీని మీద దృష్టి పెట్టి మరి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏందో మరి కాంట్రాక్టు ముఖ్యంగా మీరు ఎలక్షన్ ముందే మరి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయటం అంటే హామీ కూడా ఇవ్వటం జరిగింది. మరి రెగ్యులర్ చేసేసి మరి సరే మీ వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళని పిలిపించి అసలు ఏంది వాళ్ళ అగసాట్లు ఏంటి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది ఏంటి అని చెప్పేసి పిలిపించి మరి వాళ్ళకు సంబంధించిన లీడర్స్ కానివ్వండి, యూనియన్స్ కానివ్వండి, వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడి మరి వాళ్ళ సమస్యలన్నీ మరి కడతేస్తారని చెప్పేసి మేము మా ఆర్గనైజేషన్ నుంచి మేము గట్టిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది సోషల్ ఆర్గనైజేషన్ కాబట్టి మాకు అందరి ఎంప్లాయీస్ కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము మా ఆర్థికంగా కానీ మరి పరిపాలన విధంగా ఉన్న విషయాలు కానీ మరి మేము పట్టించుకుంటాం. కాబట్టి మీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదంతా గమనించాలి. గ గమనించి మరి చేస్తే మా మీ గవర్నమెంట్కు మేము ఎప్పుడూ ఆల్వేస్ వెన్నుదండగా ఉంటామని చెప్పి ఎంప్లాయీసే కాదు మరి ప్రజానీకం కూడా ఇవాళ, ఎందుకంటే మొన్నటి ఎలక్షన్లో మీరు గమనించే ఉంటారు, ప్రభుత్వం వచ్చిందంటే వీరందరి సహకారంతోనే ఇవాళ ప్రభుత్వం ఏర్పాటం జరిగింది. మరి పోయిన ప్రభుత్వంలో ఇలాంటివి ఏమి లేకుండా చాలా క్రష్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళ అట్లాంటి వాళ్ళని వాళ్ళని పిలిచి పిలిపించుకొని మాట్లాడి మరి వాళ్ళకి ఏం కావాలనో ఆ కాంట్రాక్టు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటారో, వాళ్ళకి ఎంత, వాళ్ళ సర్వీస్ ఎంత, ఈవెన్ దీని మీద సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా చాలా ఉన్నాయి, ఆయా ఆర్గనైజేషన్ కూడా పోయినవి ఉన్నాయి. సుప్రీంకోర్టు వాళ్ళు కూడా మరి ఇంత సర్వీస్ ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేయమని చెప్పేసి జడ్జిమెంట్ కూడా ఇవ్వటం జరిగింది సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వారి వారి అగసాట్లు ఏంటో మీరు వాళ్ళ యూనియన్లు కానీ వాళ్ళ ఇండివిజువల్స్ కానీ వాళ్ళని పిలిపించేసి, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖలో మరి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ పిలిపించి మీరు ముఖ్య ముఖ్యంగా మరి వైద్య ఆరోగ్య శాఖ గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు వారిని పిలిపించి మాట్లాడతారని చెప్పేసి ఈ ఇట్లాంటి విషయాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయి మరి వీళ్ళ ప పరిష్కరించే దిశగా పయనిస్తారని చెప్పేసి మా భారతీయ సామాజిక న్యాయ సమితి మరి కోరుకుంటా ఉంది. వాళ్ళ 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 అగసాట్లు అనేది అధిగమించేటట్టు మరి సముచిత స్థానము డిపార్ట్మెంట్లు కల్పించి రెగ్యులర్ చేసే ఏర్పాటు చేస్తారని చెప్పేసి మరి మా ఆర్గనైజేషన్ ద్వారా మేము అందరూ కూడా మా దాంట్లో మెంబర్సే. మరి కాబట్టి మేము అడిగేది ఏంటంటే మరి గవర్నమెంట్ వారిని గౌరవ ముఖ్యమంత్రి మరి ఆరోగ్య శాఖ మంత్రి మరియు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి విషయాలల్లో వాళ్ళు వీళ్ళే కాదు ప్రతి డిపార్ట్మెంట్లు కూడా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారి సేవలు చిరస్మరణీయంగా చేసే సేవలు చాలా ఉన్నాయి. కాబట్టి వారు మరి ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ని స్పోర్టిగా తీసుకొని మీరు మరి మా ఆర్గనైజేషన్ విన్నపాన్ని గమనించి మరి ఇలాంటివన్నీ వాళ్ళని రెగ్యులర్ చేస్తారని చెప్పేసి మేము మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి ప్రజా ఆరోగ్య శాఖ మంత్రులని మేము కోరటం జరుగుతుంది.